Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనము. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున ఆశ్రయముగా ఉన్నావు. నేను నీ బలమును గూర్చి కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానమును ఒకసారి లాస్ట్ లైన్ నుండి పైకి రండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లాస్ట్ వచనములో ఒక మాట వ్రాయబడి ఉంది చూడండి. ఉదయమున ఆయన కృపను కూర్చి ఉత్సాహగానము చేసేటువంటి అనుభవాన్ని కలిగి ఉండండి. రాత్రికాలము గడిచిపోయింది, నిన్నటి సంగతులు గడిచిపోయాయి. ఏ నష్టం కలిగిందో, ఏ కష్టము కలిగిందో, ఏ గొడవ అయిందో, ఏ పరిస్థితులు జరిగాయో అవన్నీ గతించిన కాలములో ఉన్నాయి. అయితే నీవు నేను ఇంకా బ్రతికున్నాం కాబట్టి మొట్టమొదటిగా ఉదయాన్నే దేవుని కృపను గూర్చి ఉత్సాహగానము నీవు చేస్తూ ఉన్నట్లయితే, దేవునిని గూర్చి నీవు కీర్తిస్తూ, ఆయన బలమును గూర్చి నీవు మహిమ పరుస్తూ నీవు ముందుకి ఈ ఉదయకాల సమయమును కొనసాగించినట్లయితే అప్పుడు దేవుడు నీకు ఎత్తైన కోటగా ఉంటారు ప్రియ దేవుని బిడ్డ. అలాగే ఆపద్దు ఆపద్దినము ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కనుక ఆపద దినమున ఆశ్రయముగా ఆయన ఉంటాడంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ సమయమున ఏ ఆపద కలుగుతుందో మనకు తెలియదు కాబట్టి ఉదయకాల సమయంలో మొట్టమొదటిగా దేవుడిచ్చినటువంటి మరి ఒక దినమును బట్టి, మనకిచ్చిన జీవాన్ని బట్టి దేవునికి ఉత్సాహగానం చేస్తూ ఉన్నారా ప్రియ దేవుని బిడ్డలారా? లేదంటే నైటు అదే మూడ్లో మరలా పొద్దున్నే లేచినా కూడా ఇతరులను క్షమించలేనటువంటి మనస్సు, ఇతరులతో మాట్లాడేటువంటి, కుటుంబస్తులతో మాట్లాడలేనటువంటి పరిస్థితి చూడండి ప్రియ దేవుని, కక్ష, కోపము అవన్నీ అలాగే పెట్టుకొని ఉన్నారా? వాటన్నిటిని మర్చిపోయారా లేదా ప్రియ దేవుని బిడ్డలారా? జ్ఞా జాగ్రత్తగా గమనించండి. సూర్యుడు ఏ విధంగా అస్తమిస్తూ ఉన్నాడో అలాగే మీ కోపము కూడా తగ్గిపోవాలని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. అవన్నీ మర్చిపోవాలని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. నువ్వు వాటిని మరలా పొద్దున్నే జ్ఞాపకము చేసుకోకుండా దేవునిని, ఆయన కృపను గూర్చి ఉత్సాహగానము నీవు చేసినట్లయితే, ఆయన బలమును గూర్చి నువ్వు కీర్తిస్తూ ఉన్నట్లయితే ఆపద్దినమున నీకు ఆయన ఆశ్రయముగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, భయంకరమైన ఆపదలు ఈ లోకంలో కలుగుచూ ఉన్నాయి. భయంకరమైన పరిస్థితులు ఈ లోకంలో కలుగుచూ ఉన్నాయి. ఏ ఆపద ఎలా వస్తుందో తెలియదు కాబట్టి ప్రభువుని కీర్తిస్తూ, ఆయన బలమును స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఉత్సాహంగా, సంతోషముగా కలిగిన దాంట్లో తృప్తి కలిగి ముందుకెళ్ళండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన ఎత్తైన కోటగా ఉంటారంట. ఎంతమంది కోటలు కట్టించుకున్నా, కోట్లు సంపాదించుకొని వారు బాడీగార్డులు పెట్టుకున్నా ప్రాణమును కాపాడుకోలేరు, నిత్య జీవానికి వెళ్ళలేరు. దేవునిని ఎరుగకపోతే, దేవుని స్తుతించకపోతే, దేవునిని ఆరాధించకపోతే, దేవుని ఆజ్ఞల ప్రకారం నడవకపోతే ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఏమీ లేకపోయినా సరే, ఒక బిల్డింగ్ లేకపోయినా, ఒక కోట లేకపోయినా సరే, దేవుడే మీకు ఎత్తైన కోట అంట. చూడండి ఆ మాటని. ఎత్తైనటువంటి కోటగా దేవుడు మనకు ఉండాలి అని అంటే ఆయన బలమును కీర్తించండి. ఆయన్ను ఉదయాన్నే ఆయన కృపను జ్ఞాపకం చేసుకొని చక్కగా ఉత్సాహంగా మీ దినమును ప్రారంభించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన ప్రతి ఆపదను కొట్టివేస్తారు. ప్రతి ఆపదలో నీకు ఆశ్రయంగా ఉంటారు. ఆయన ఆపద వస్తుంది, నీ ప్రక్కన వెయ్యి మంది పడిన, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను కూడా అపాయం నీ యొద్దకు రాకుండా ఆయన ఆపద్దినాన్ని తప్పిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు కనుక జాగ్రత్తగా ఉదయమున ఉత్సాహగానము చేసుకుంటూ ప్రశాంతమైన మనసుతో ఉద్యోగానికి వెళ్ళు, వ్యాపారానికి వెళ్ళు, నీ పనికి నీవు వెళ్ళు. సంతోషముగా కుటుంబంతో సమాధానపడి అంచె మంచిగా నీవు ఆలోచన కలిగి నువ్వు ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు ఆశీర్వదించేటువంటి దేవుడు, బలపరిచే దేవుడని లేఖనము వాగ్దానం ఇస్తుంది ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో ఒకవేళ శ్రమలో ఉంటే, బాధలో ఉంటే, నైట్ అంతా ఇబ్బందిలో ఉంటే, టెన్షన్లో ఉంటే దేవుడు మీకు నెమ్మదిని దయచేస్తారు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలకు నాయన మీరే ఎత్తైన కోటగా ఉండుదురుగాక. ప్రభువా, ఆపద్దినము ఏదో మాకు తెలియదు కనుక బిడ్డలను ప్రతి ఆపద నుండి మీరే తప్పించి ఆశీర్వదించుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయా బిడ్డల ఉదయకాల సమయంలో చక్కగా తండ్రి మిమ్మల్ని స్తుతించి ఉత్సాహ గానములతో తమ జీవితాన్ని ప్రారంభించుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా.
బలవంతుడైన మా దేవ, మిమ్మల్ని కీర్తించేటువంటి మనస్సును మా బిడ్డలందరికీ దయచేసి మీరే నాయన మహిమా ఘనత ప్రభావాలు పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.